Hi, good morning. ఎవరు లైక్ చేయండి, కామెంట్ చేయండి. Good morning. సరే, టెన్ థర్టీ అవుతుంది కదా, టెన్ టెన్ అవుతుంది. అదే అన్నా, ఉమ్, సరే వచ్చేయమని చెప్తా. ఉమ్, చెప్తా. ఉమ్. నువ్వు ఏడ ఉన్నావు మరి? ఎల్లుండ్రి, మళ్ళా ట్రాఫిక్ అది ఇది అంటే టైం అవుతుంది. మళ్ళా అందరు అందరు రాలా అది ఇది అంటే టైం అయిపోతుంది. ఆయన ఇప్పుడే వస్తాడా? పదకొండు పన్నెండు అవుతుంది, పన్నెండు. రైట్ రైట్ ఒకసారి అయినా కూడా ఫోన్ చేయి శ్రీదాస్కి. సరే. హాయ్ ఫ్రెండ్స్, సారీ ఆఫీస్లో ఉన్నాను. చిన్నగా ఆ విషయం మీద మాట్లాడదామని, అందుకే నేను అది హెడ్లైన్ కూడా మనం రాయడం జరిగింది. నాకున్నంత సమాచారం మేరకు, పరిజ్ఞానం మేరకు నేను ఆ విషయం మీతో పాలు పంచుకుంటూ మాట్లాడదామని కామెంట్లో తెలపండి. అయితే ఈరోజు ఉదయము దాదాపు ఆరు వందల మంది వరకు మన లైవ్ను చూడడం జరిగింది. కామెంట్ చేయండి చేయండి, లైక్ చేయండి చేయండి, ఒక్కరు లైక్ కొట్టిండ్రు. సబ్స్క్రైబర్లు ఒక ఐదుగురు వచ్చిండ్రు. ఏమవుతుందంటే ఇప్పుడు మీరు బిజీ ఉంటారు, చూస్తారు, మీరు ఎలాగో వచ్చింది ఇక్కడ మన లైవ్ అనేది. కొందరు మన ఫ్రెండ్స్ ఉంటారు. సో మీరు లైక్ కామెంట్ సబ్స్క్రైబ్ చేసిపోతే అది వేరే వాళ్ళకి వస్తుంది అన్నమాట. వేరే వాళ్ళని చూస్తారు. మనం మాట్లాడతాం కదా, నేను నేను లేదంటే ఎట్లా మనము మూసుకొని కూర్చున్నామా మరి?
కాబట్టి లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కలుస్తలే.
లేదు. దయచేసి కొంత సమయం తర్వాత మళ్ళీ ప్రయత్నించండి. आपके द्वारा डायल किया गया नंबर नेटवर्क कवरेज क्षेत्र से बाहर है।
వచ్చిందా సన్నీ వచ్చిందా?
कृपया कुछ समय पश्चात प्रयास करें।
సన్నీ. ఏ.
నమస్తే అందరికీ, telangana మన అందరికీ కూడా నమస్తే, గుడ్ మార్నింగ్. అందరూ ఏం చేస్తున్నారు? తిన్నారా? టిఫిన్ అయిందా? ఊర్లో అయితే మనం అందరం మంచిగా పొద్దున్నే అన్నం కూర అన్నీ వండేసుకుని తింటాం. మరి ఆఫీస్లోకి వచ్చిండ్రా? ఉద్యోగాలు, వ్యాపారాలు, షాపులు, బిజినెస్లు, ఇంటికాడ పనులు, ఇంకా లేచిండ్రా లేదా? అవుతున్నాయా పనులన్నీ? ఏం చేస్తున్నారు? ఎవరు ఎక్కడి నుంచి ఉన్నారు? ఏం చేస్తుంటారు? ఏదైనా మాట్లాడండి, ఏదైనా కామెంట్ చేయండి. యూట్యూబ్ లైవ్ చూస్తారు కదా, యూట్యూబ్లో వీడియోలు చూస్తారు కదా, మస్తు సబ్స్క్రైబ్ చేయమంటే వాళ్ళు చేస్తారు. నేను సబ్స్క్రైబ్ చేయండి అంటే సబ్స్క్రైబ్ చేస్తలేరు. ఇవాళ పొద్దున్న ఆరు వందల మంది మన లైవ్ చూసిండ్రు, వార్తలు ఆరు వందల మంది చూసిండ్రు. దగ్గర దగ్గర ఐదు వేల వ్యూస్ వచ్చినాయి. లైక్ చేయమంటే ఒక లైక్ వచ్చింది ఎవరు, ఒక ఐదు సబ్స్క్రైబర్లు ఐదు సబ్స్క్రైబర్లు వచ్చింది. ఇప్పుడు మీరు బిజీ ఉంటారు, చూసి వెళ్ళిపోతారు కదా ఒక నిమిషం, ఏ ఈయనకంత స్టఫ్ లేదు, ఏ ఎవడో పిచ్చోడని. సరే మీరు వెళ్ళిపోతే వెళ్ళిపోండి, ఉంటే ఉండండి, ఓ లైక్ చేసుకోండి, ఓ సబ్స్క్రైబ్ అయితే మీ ఇష్టం, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఓ లైక్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. నేనేమన్నా పుట్టిగా టైంపాస్ మనం చేస్తలేము కదా, మీ సమయం నేను తీసుకుంటలేను, నా సమయం పోగొట్టుకోదలుచుకోలేదు. అయితే ఆ స్పోర్ట్స్ గురించి ఇవాళ వార్త వచ్చింది కదా, అది కొంచెం మాట్లాడుకుందాం ఒకసారి. సో స్టార్ట్ చేద్దామా? టైం కూడా లేదు, మధ్యలో బిజీ ఏమన్నా ఉంటే కట్ చేస్తాను. తక్కువ టైం తీసుకొని మంచిగా ఎక్కువ విలువైనట్లుగా మాట్లాడుకుందాం. అగో ఫస్ట్ ఒకరుండే, ఇద్దరు ఉండే, ముగ్గురు ఉండే, ఐదుగురు ఉండే, పన్ పది పన్నెండు మంది, తొమ్మిది మంది, మళ్ళీ మూడు మంది ఉన్నారు. లైక్ చేయండి, లైక్ చేయండి బ్రదర్, లైక్ చేయండి సిస్టర్స్, లైక్ చేయండి బాయ్ సాబ్, లైక్ చేయండి అందరూ. మన ఛానల్ మన వీడియో చూస్తున్నారా? బాగుందా బాగాలేదా? కరెక్ట్ మాట్లాడుతున్నా?
మనం ఫోన్లో కూడా మాట్లాడదాం, డైరెక్ట్ లైవ్లో కూడా సైడ్ సైడ్ ఇద్దరు ఉంటారు కదా, స్క్రీన్ అట్లా కూడా తీసుకుని చేద్దాం. సో నేను ఏమంటున్నా అంటే ఒకటే విషయం, ఏం లేదు. ఇప్పుడు స్పోర్ట్స్ మీద మన సీఎం రేవంత్ రెడ్డి బాగా దృష్టి పెడుతున్నాడు. అయితే యాక్చువల్గా స్పోర్ట్స్లో కూడా చాలా ఏంటంటే అవకాశాలు ఉంటాయి. మంచి ఏదైనా ఒక గేమ్ ఎంచుకొని ఆ గేమ్లో మనం ప్రాక్టీస్ చేసి బాగా సాధించవచ్చు. దానికి కారణము వాళ్ళకు ఈ స్పోర్ట్స్ మీద, ఫ్యూచర్ కెరీర్ మీద వాళ్ళకు అవగాహన లేకపోవడమా మరి ఏందో. అసలు మనం telangana ని చూసుకున్నాము, ఒక పదేళ్ళు పన్నెండేళ్ళ రాష్ట్రము మనది telangana. అంతకంటే ముందు ఆంధ్రాలో ఉన్నాము, ఇంకా మద్రాసు, చెన్నై కానీ ఏదన్నా కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. telangana నుండి ఎందరున్నారు క్రికెటర్లు, కబడ్డీలు ఎందరు ఎందరు ఉన్నారు, అసలు గేమ్స్ ఎన్ని ఎన్ని ఉన్నాయి, క్రీడాకారులు ఎందరు ఉన్నారు మనం మొత్తం telangana నుండి, ఏం మెడల్స్ వచ్చినాయి? బ్రదర్స్ ఏం చేస్తున్నారు? తొమ్మిది మంది ఉన్నారు. లైక్ చేయండి బ్రదర్స్, కామెంట్ కూడా చేయండి. సో ముఖ్యంగా ఇవాళ ఏం లేదు, నిన్న రేవంత్ అన్న గారు అది ఒక మీటింగ్ చేశారు. ఇప్పుడు ఆ మీటింగ్ లో రేవంత్ అన్న చేస్తున్నాడు, ఆయన ఒక ట్రెండ్ మార్కింగ్ సృష్టిద్దాం అనుకుంటున్నాడు, చేస్తాడు కంపల్సరీ. ఇప్పుడు ఎవరిని కూర్చునేట్టుకున్నాడు పక్కకు రేవంత్ అన్న? ఎందుకు ఇట్లా జరుగుతుంది? ముఖ్యంగా ఒకటే ఏంటంటే ఈ రాజకీయాలు కానీ ఏదన్నా కానీ కేసీఆర్ ఉండని, రేవంత్ ఉండని, రేపటి నాడు బీజేపీ ఉండని, ఇంకేదన్నా ఉండని, ఏమైనా వేసుకోండి, డబ్బే ముఖ్యం. అట్లా అయిపోతుంది పరిస్థితి. వ్యాపారం బిజినెస్ అంతే. ఎవరిని కూర్చుని పెట్టుకుంటున్నాడు, ఏందైతే ఏమైతుంది పరిస్థితి? మన మీటింగ్ లా telangana వాళ్ళు ఎందరు ఉన్నారు, telangana క్రీడాకారులు ఎందరు ఉన్నారు? ఇప్పుడు నువ్వు ఒక ప్యాలెస్ మనం ఒకటి అనుకుంటున్నాం, telangana లో మంచి మన ప్లేయర్స్ రావాలి, మనము డెవలప్ కావాలి. ఇదేమన్నా పెద్ద మహాభారతమా? ఇదేమన్నా పెద్ద ఏమన్నా ఇదా?
సో అది మళ్ళా మాట్లాడుకుందాం. మీరు లైక్లు చేస్తలేరు, నేను మాట్లాడా. సరే, ఇక కొంచెం పని కూడా ఉంది, మీరు లైక్లు కామెంట్ చేస్తలేరు, నేను మాట్లాడా. ఇక అయితే ఒకటి విషయం, ఇలా మార్నింగ్ బాగా ఆరు వందల మంది వచ్చిండ్రు, ఐదు వేల మంది మనం వ్యూస్ వచ్చినాయి, ఐదు సబ్స్క్రైబ్లు వచ్చినాయి. యూట్యూబ్లో మీరు సబ్స్క్రైబ్, లైక్, కామెంట్, షేర్ అనేది ఉంటుందంట. ఫేస్బుక్లో ఫ్రెండ్ రిక్వెస్ట్ అంటాం కదా, ట్విట్టర్లో ఫాలోయింగ్ అంటామా, ఇన్స్టాగ్రామ్లో ఏమంటారు? సో ఇక్కడ యూట్యూబ్లో మీరు ఉట్టిగా వస్తే పోతే ఉండదు. సో సబ్స్క్రైబ్ అనేది లైక్ కామెంట్ చేయండి. మీరందరు లైక్ కామెంట్ సబ్స్క్రైబ్ చేయండి, మాట్లాడదాం. సో మీకందరికి తెలిసే ఏం లేదు పెద్దగా, మంచి సబ్జెక్ట్ స్పోర్ట్స్, మంచి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరిని ప్రోత్సహించండి, స్పాన్సర్ చేయండి క్రీడాకారులను. నాకు కొంచెం స్పోర్ట్స్ మీద కొద్దిగా అవగాహన ఉంది, మనం మాట్లాడుకుందాం. ప్రతి ఒక్కరికి ఇది తెలిసిన విషయమే. స్పోర్ట్స్ ప్రతి ఒక్కరు పొద్దున్న నుంచి రాత్రి దాకా ఆడుతూనే ఉంటారు. పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం స్కూల్లో, ఇంటికాడ టైం దొరికినప్పుడు మాట్లాడుకుందాం. మనం telangana అభివృద్ధిలో పాటుపడదాం. రైట్, పెట్టేస్తున్నాం. మీరు లైక్లు అయితే చేయకండి ఇక, సరేనా? లైక్ కొట్టకుంటే ఒక లైక్ కొట్టు కనబడితే లైక్ కూడా స్క్రీన్ మీద డబుల్ లైక్ చేస్తే ఈజీగా లైక్ వచ్చేస్తుంది. లేదంటే మనకు అక్కడ ఆప్షన్లో లైక్ కొడితే అయిపోతుంది. ఒక్క లైక్ ఒక్క లైక్ కూడా రాలేదు ఇంకా. సరే, కామెంట్ చేయండి, ఒక comment. Hi hi hi, good morning, hi brother sister. పదమూడు మంది వచ్చి ముగ్గురు పెరిగింది మళ్ళీ. సరే, ఉంటే టైం వేస్ట్ చేసే బదులు ఉంటే మాట్లాడుకునే బదులు మళ్ళీ మాట్లాడదాం. సబ్జెక్ట్ క్లోజ్ చేస్తా, కట్ చేస్తా. ఓకే, మళ్ళీ మాట్లాడదాం. ఇంకా టైం ఎంత అయింది? ఇరవై పంతొమ్మిది నిమిషాలు నడుస్తుంది.